Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి dondakaya pachadi అండి. dondakaya pachadi వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పండిన దొండకాయలతో చేస్తే ఇంకా బాగుంటుందండి పచ్చడి. ఈ పచ్చడి నేను ఎలా చేసానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు అప్డేట్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ముందుగా దొండకాయలు పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చివి కాకుండా పండిన దొండకాయలు అయితే ఇంకా బాగుంటుందండి. అలా అని మరీ పండిపోయిన దొండకాయలు కాదండి. ఈ విధంగా ఉంటే పచ్చడి పులుపు ఉంటుందండి దొండకాయ, అందుకని బాగుంటుంది. కనుక పచ్చడి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 2 లేక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మనం పావు కిలో దొండకాయలు తీసుకున్నాం కాబట్టి పావు కిలోకి 2 లేక 3 స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కిలో దొండకాయలకి ఒక 5 ఎండుమిర్చి తీసుకుంటే సరిపోతుందండి. అవి బాగా కారంగా ఉన్నాయి అయితే 5 అయితే సరిపోతుంది. చిన్న ముక్కలుగా వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అదే కళాయిలో మనం దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుని వేయించుకోవాలి. మరీ మాడిపోకుండా స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేయాలండి. మూత పెట్టకూడదు. మూత పెట్టకుండానే వేయించాలి. వాటర్ అనేది లేకుండా వేయించుకోవాలి. మూత పెడితే వాటర్ వచ్చేస్తుంది కదా, అలా వాటర్ రాకుండా వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలా ఉండాలి. సాల్ట్ అది వేయకుండానే మూత పెట్టకుండానే మగ్గించాలి దొండకాయలు అనేది. అలాగని చెప్పి మాడిపోకూడదు. ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉన్న దొండకాయలు ఓ ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసేసిన తర్వాత ఇవి చల్లారబెట్టుకుందామండి. పక్కనకు పెట్టుకుని చల్లారనివ్వాలి. చూసారా, ఈ విధంగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజులో అందులో సగం చింతపండు తీసుకుని నీటిలో వేసుకొని నానబెట్టుకుందామండి. ఇప్పుడు ఒక నీట్గా ఉన్న చిన్న రోల్ తీసుకుని అది కడిగిన తర్వాత తుడిచేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకోవాలి. పచ్చిది వేసుకోవాలండి జీలకర్ర. జీలకర్ర బాగా నలిగిన తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు పీల్ తీసేసి ఇందులో వేసి దంచుకోవాలి. ఇవి కూడా బాగా నలిగిన తర్వాత చల్లారిన ఎండుమిర్చి కూడా వేసుకుని మెత్తగా దంచుకోవాలి.
ఎండుమిర్చి బాగా దంచుకోవాలండి. మిక్సీలో వేసి చేస్తే అంత టేస్ట్ ఉండదు. చూడండి, ఎండుమిర్చి బాగా దంచిన తర్వాత చింతపండు, నానబెట్టిన చింతపండు కూడా వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇది నలిగిన తర్వాత మనం కల్లుప్పు అనేది వేస్తున్నాం. కల్లుప్పు అనేది వేసుకుని బాగా ఇది కూడా దంచుకోవాలి. ఎక్కడ వాటర్ అనేది తగలట్లేదు చూసారా. మధ్య మధ్యలో ఇలా స్పూన్తో పక్కకు తీసుకుని దంచుతూ ఉంటే ఈజీగా నలిగిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే దొండకాయ ముక్కలు కూడా వేసుకొని దంచుకోవాలి. ఎక్కడ వాటర్ అనేది తగట్లేదు చూసారండి. ఇది కూడా బాగా అలాగని చెప్పి మెత్తగా దంచకూడదు, కచ్చబిచ్చగా ఉండాలి. ఆ విధంగా దంచితేనే పచ్చడి అనేది బాగుంటుంది. లేదంటే మీరు మిక్సీలో కూడా వేసి చేస్తే అదే అలా చేసినా కూడా కచ్చబిచ్చ దంచాలి. చూడండి, మధ్యలో స్పూన్తో ఇలా తీసుకుని పక్కకి మొత్తం అంతా తీసి మళ్ళీ ఇంకా మిగతా ఉన్నాయి కూడా వేసేసుకొని దంచేసుకోవాలి. మిక్సీలో వేసి చేస్తే మెత్తగా అయిపోతుందండి. అలా కాకుండా రోలుంటే ఇలా దంచుకోండి. కానీ మిక్సీలో వేసినప్పుడు ఒకే ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది అనమాట. మొత్తం అంతా దొండకాయ ఇలా దంచి తీసేసుకున్న తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. దొండకాయలు వేయించిన కళాయిలోనే ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లో వేసి పోపు పెట్టేస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే జీలకర్ర మనం పచ్చిదే దంచాం కదండి, జీలకర్ర వెల్లుల్లిని ఇలా వేసి బాగా వేగిన తర్వాత ఈ పచ్చడి అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక 30 సెకండ్స్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా వేగనివ్వాలన్నమాట. ఇలా వేగిన పచ్చడి ఎన్ని రోజులనైనా సరే నిలవ ఉంటుందండి. వేడివేడిగా వేడన్నంలో వేసుకుని తింటే మనం వేయించిన పోపులు అవి ఉన్నాయి కదండి, ఆ పోపులు తాలింపు వేసిన పోపులు అవి పంట కింద పడుతూ ఉంటే పచ్చడి అది నిజంగా ఈ పులుపుకి అది చాలా టేస్ట్గా ఉంటుందండి. బాగా మెత్తగా కాకుండా ఇలా కచ్చబిచ్చ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే పచ్చి దొండకాయలు కాకుండా ఇలా కొంతవరకు ముగ్గిన కాయలు అయితే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.